15వ రోజు యుద్ధంలో ద్రోణాచార్యుడు మరణించడంతో మన గాంధారి చాలా దుఃఖిస్తుంది. భీష్ముడు మరియు ద్రోణాచార్యుడు సేనాధిపతిగా ఉన్నప్పుడు తన పుత్రునికి రక్షణ ఉంది, ఇప్పుడు ఎవరు కాపాడతారని చెప్పేసి గాంధారి ఇంకా వేదవ్యాసుని దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది. విదురుడికి ఆదేశం ఇస్తుంది, వెంటనే ప్రయాణానికి ఏర్పాటు చెయ్యి విదున, నేను వేదవ్యాసుడి దగ్గరికి వెళ్ళి ఒక పుత్రుడినైనా రక్షించుకుంటాను, అందరి దేవతల దగ్గర నుంచి నేను ఆశీర్వాదాన్ని పొందుతాను అని చెప్పేసి ఇంకా గాంధారి వెళ్ళాలనుకుంటుంది. అయితే ధృతరాష్ట్రుడు కూడా తన పుత్రులు 70 మంది మరణించేసరికి చాలా దుఃఖిస్తాడు. ఇంకా మన ద్రోణాచార్యుడికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. అలాగే ద్రోణాచార్యుడు చంపిన ద్రుపద మహారాజు అంటే ద్రౌపది తండ్రికి కూడా అంత్యక్రియలు నిర్వహిస్తారన్నట్టు. అయితే 15వ రోజు రాత్రికి అయితే ద్రౌపది చాలా దుఃఖిస్తుంది తన తండ్రి చనిపోయినందుకు. తర్వాత ఇంకా ఎవరంటే పంచపాండవులు కూడా అందరూ కలిసి ద్రుపదునికి మరియు ద్రోణాచార్యునికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. అయితే ద్రోణాచార్యుడిని మొదట అర్జునుడు బాణంతో చంపేస్తాడన్నట్టు. ఈ విధంగా చేయడంతో మన కౌరవులు గురువుకి ఈ విధంగా దండించడం, ఈ విధంగా చంపడము మీకు ఎంత పాపము, మీరు పాపాత్ములు, విజయం కోసం ఎవరినైనా చంపడానికి వెనకాడరని అంటాడు. అయితే 16వ రోజు యుద్ధం అనేది మొదలవుతుంది. అయితే ఆ యుద్ధంలో కర్ణుడిని మన నకులుడు మరియు సహదేవుడు అడ్డగిస్తాడన్నట్టు. ఎందుకు అనంటే భీముడి దగ్గరికి కర్ణుడు వెళ్ళకుండా ఆ రోజు నకులుడు మరియు సహదేవుడు మాతో యుద్ధం చేయి కర్ణ అని ఆహ్వానిస్తాడు. అయితే కర్ణుడు మహాధనుర్ధారి. అయితే వీళ్ళిద్దరూ అంత ధనుర్ధారి కానప్పటికీ కూడా మన కర్ణుడిని చాలా వరకు నిరోధిస్తారన్నట్టు. నిరోధించడం అంటే ఇద్దరు కలిసి యుద్ధం చేస్తారు. అయితే ఎంతవరకు యుద్ధం చేస్తారంటే ఇంకా ఓడిపోతే ఇంకా వాళ్ళని చంపాల్సి వస్తుంది, కానీ వాళ్ళు ఓడిపోరన్నట్టు నకులుడు సహదేవుడు. అయితే మన దుష్టినన్నుడు కూడా ఆ రోజు యుద్ధంలో పాల్గొంటాడు. అతను ఎవరో కాదు, మన ద్రుపద మహారాజు కొడుకు అన్నట్టు. అయితే ఆయన ఎవరిని అడ్డగిస్తాడంటే అశ్వత్థామను అడ్డగిస్తాడన్నట్టు. ముందు రోజు 15వ రోజు అశ్వత్థామ చనిపోయింది అంటే అది ఏనుగు ఉన్నట్టు. అయితే అశ్వత్థామ బతికే ఉంటాడు. మన దృష్టినన్నుడు ద్రోణాచార్యుని చంపేస్తాడు. అయితే అశ్వత్థామను కూడా చంపేద్దామని అనుకుంటాడన్నట్టు. ఆ రోజు అశ్వత్థామను యుద్ధానికి ఆహ్వానిస్తూ ఇంకా దృష్టినన్నుడు మరియు అశ్వత్థామ ఇద్దరు కలిసి యుద్ధాన్ని ప్రారంభిస్తారన్నట్టు. దృష్టినన్నుడు చాలా చాలా పగతో ఆయనను అశ్వత్థామను చంపాలని యుద్ధం చేస్తాడన్నట్టు. అతను ద్రోణాచార్యుడిని చంపడానికి అతనికి జన్మ లక్ష్యంగా ఉంటుంది. ఆ లక్ష్యం అనేది పూర్తవుతుంది. అయితే అశ్వత్థామతో యుద్ధం చేస్తూ ఉంటే ఇటు కర్ణుడు నకులుడు సహదేవుడితో బందీ అయిపోతాడు మరియు అశ్వత్థామ దుష్టుడు బందీ అయిపోతాడు. ఇంకా భీముడు ఆ రోజు ఎవరు అంటే మన కౌరవుల సైన్యాన్ని అంటే కౌరవులను చంపడానికి పూనుకుంటాడన్నట్టు. అప్పటికే 70 మంది చనిపోయి ఉంటారు. ఇంకా 30 మంది చనిపోతే నూరుగురు చనిపోతారన్నట్టు. ఇంకా ఆ రోజు మిగతా 30 మంది కౌరవులను చంపడానికి పూనుకుంటాడంటే రెడీ అవుతాడన్నట్టు. అలాగే ఒక్కొక్కరిని చంపుతూ ఉంటాడు. చూడు దుర్యోధన, మీ తమ్ముని చంపావు కదా అని అంటాడు. అయితే మొదట దుశ్శాసనుడిని అంటే 30 మందిని చంపిన తర్వాత దుశ్శాసనుడిని చంపాలనుకుంటాడు. ఎందుకంటే దుశ్శాసనుడు ఆనాడు మన ద్రౌపదిని జుట్టు పట్టుకొని ఇంకా సభలో అవమానిస్తాడు. తర్వాత తనని ఆ విధంగా వివస్త్రను చేస్తాడన్నట్టు చేయడానికి తయారవుతాడు. కానీ కృష్ణుడు కాపాడతాడు. అయితే ఒక స్త్రీని ఆ విధంగా వివస్త్రను చేసిన వారికి ఎలాంటి శిక్ష పడుతుందో నేను ఈరోజు చూపిస్తాను. ఒక స్త్రీ కన్నీళ్ళు అనేవి ఎప్పుడు కూడా వ్యర్థం కావు. భవిష్యత్తులో ఒక స్త్రీని ఎవరైనా సరే ఇలా చేస్తే ఏ విధంగా శిక్షను అనుభవించాల్సి వస్తుందనేది నేను ఈరోజు మీకు చూపిస్తాను దుశ్శాసన అని చెప్పేసి భీముడు ఇంకా ఒక్కొక్కరిని చంపుతూ ఉంటాడు. మన ఇంకా శకుని, దుశ్శాసనుడు, తర్వాత దుర్యోధనునికి చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఆ రోజు భీముడు 70 మందిని ఆల్రెడీ చంపేసి ఉంటాడు. మిగతా 30 మందిని ఒక్కొక్కరిని చంపేస్తూ ఉంటాడు. 80, 81, 82 అని అంకెలు లెక్కిస్తూ ఉంటాడు. ఇటు కర్ణుడు కూడా అంటే కర్ణుడు దుశ్శాసనుడిని కాపాడడానికి వెళ్ళాలనుకుంటాడు. కానీ ఇటు నకులుడు మరియు సహదేవుడు అటు కర్ణుడిని అడ్డగించి నిరోధిస్తూ ఉంటారన్నట్టు. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, మేము యుద్ధానికి ఆహ్వానించాము కాబట్టి మాతోనే యుద్ధం చేయాలి కర్ణ అని చెప్పేసి ఈ నకులుడు సహదేవుడు కర్ణుడిని వెళ్లకుండా చేస్తాడన్నట్టు. అయితే ఇంకా కర్ణుడు నేను ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా అశ్వత్థామ వాళ్ళని అందుకుంటాడు. తర్వాత కర్ణుడు ఇంకా ఇటు దుశ్శాసనుడు దగ్గరికి వస్తాడన్నట్టు. అయితే అప్పుడు మన భీముడు అతని మిగిలిన 30 మంది తమ్ములను కూడా చంపేస్తాడు. అయితే కర్ణుడు వచ్చి మన భీముడిని బందీ చేస్తాడన్నట్టు. అప్పుడే దుశ్శాసనుడిని చంపేయాలని అనుకుంటాడు. 100 మంది తమ్ముళ్ళు చనిపోతారు. ఇంకా దుశ్శాసనుడు ఉంటాడు. అవి దుశ్శాసనుడు చంపేటప్పుడు కర్ణుడు వచ్చి భీముడిని వలయంలో బంధిస్తాడన్నట్టు. ఇంకా దుశ్శాసనుడిని ఎలాగైనా సరే భీముడు ఆ రోజు చంపాలని అనుకుంటాడన్నట్టు. అయితే అటు ఎవరు అంటే మన కర్ణుడు అంటే అర్జునుడు మన ఎవరు అంటే దుర్యోధనుడిని బంధిస్తాడన్నట్టు. కర్ణుడి సహాయం కోసం దుర్యోధనుడు కూడా అటువైపు ప్రార్థిస్తూ ఉంటాడు, కర్ణా నన్ను రక్షించు, కర్ణా నన్ను రక్షించు అని చెప్పేసి. అయితే దుశ్శాసనుడిని రక్షించడానికి వస్తే అటు కర్ణుడు బందీగా మిగిలిపోతాడు. కాబట్టి అటు అర్జునుడు ఎవరు అంటే మన దుర్యోధనుడిని బందీగా చేస్తాడన్నట్టు. ఇంకా కర్ణుడు అటువైపు వెళ్తాడన్నట్టు. అంటే ఇటు భీముడిని బందీగా చేసేసి అటువైపు దుర్యోధనుడిని కాపాడడానికి వెళ్తాడన్నట్టు. అయితే అటువైపు దుర్యోధనుడిని కాపాడడానికి వెళ్ళినప్పుడు మన కర్ణుడు అర్జునుడికి అంటాడు, వెళ్ళి మీ తమ్ముడిని కాపాడుకో అని అంటాడు. మా తమ్ముడు ఎప్పుడో దుశ్శాసనుని చంపి ఉంటాడు, ఈ వరకే చంపే కార్యక్రమం పెట్టుకుంటాడు అని అంటాడు. అయితే ఇటు దుర్యోధనుడిని కాపాడడానికి కర్ణుడు వచ్చినప్పుడు అటు భీముడు ఆ వలయంలో నుంచి బయటకు వచ్చి దుశ్శాసనుడిని చంపడం మొదలు పెడతాడన్నట్టు. ఇంకా చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపించినంత ఘోరంగా మన భీముడు దుశ్శాసనుడిని చంపుతాడన్నట్టు. ఎందుకంటే ఆనాడు ద్రౌపది జుట్టు విరబూసుకొని ఉంటుంది. ఏ రోజైతే ఈ దుశ్శాసనుని రక్తంతో నా జుట్టు తడుపుకుంటానో ఆ రోజే నేను ముడివేస్తానని ప్రతిజ్ఞ చేస్తుంది అన్నట్టు. అయితే ఆ విధంగా స్త్రీని అవమానిస్తే ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి చూపించడానికి మన భీముడు దుశ్శాసనుని చంపేస్తాడు. అయితే అతని రక్తాన్ని బయటకు తీసి ఆ రక్తంతో మన ద్రౌపది జుట్టుని తడిపేస్తాడన్నట్టు. అయితే చూసావా దుశ్శాసన, స్త్రీని అవమానించిన వారికి ఎలాంటి శిక్ష పడుతుందో నీ చావు తర్వాతనే ప్రతి ఒక్క వాడికి తెలియాలి అని చెప్పేసి అంటాడు. అయితే అటు కర్ణుడు కూడా చాలా భయపడతాడు అన్నట్టు. అటు అక్కడున్న వాళ్ళందరూ కూడా పాండవులు కౌరవులు కూడా అందరూ భయపడతారన్నట్టు. అయితే ఆయన నీ రక్తం తాగుతాను అని అంటాడు. వద్దు దేవా, ఎందుకంటే ఆయన నీకు కూడా పుత్రుడు కాబట్టి నువ్వు తాగొద్దు అని చెప్తాడన్నట్టు. అయితే చూసావా దుర్యోధన, నీ వల్ల ఈరోజు ఎంతటి ఘోరం జరిగింది, ఇప్పటికైనా నువ్వు తప్పొప్పుకొని నువ్వు నాకు క్షమించు అని అడిగితే నేను నీకు ప్రాణాలు పోకుండా నేను ప్రాధేయపడతాను అని చెప్తాడన్నట్టు. కానీ దుర్యోధనుడు మాత్రం ఎలాంటికి అంటే వెనక్కే తగ్గడన్నట్టు. నేను ఎవరిని కూడా అడుక్కోను, నేను యుద్ధం చేస్తాను అని చెప్పేసి మన దుర్యోధనుడు మరుసటి రోజు యుద్ధానికి కూడా సిద్ధమవుతాడు. అయితే నెక్స్ట్ డే రోజు యుద్ధంలో ఏం జరుగుతుంది అనేది చూద్దాము. ఈ రోజైతే దుశ్శాసనుడు యుద్ధంలో చనిపోయాడు. అయితే ఈ విధంగా దుశ్శాసనుడి మరణంతో ఆ రోజు యుద్ధం అనేది ముగిసింది. సంధ్యా సమయం అవుతుంది. నెక్స్ట్ డే రోజు యుద్ధంలో ఏం జరుగుతుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.